కొత్తగూడెం నియోజకవర్గంలోని నా అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకి హృదయపూర్వక నమస్కారాలు. కొత్తగూడెం నియోజకవర్గంలోని చుంచుపల్లి, పాల్వంచ, లక్ష్మీదేవిపల్లి, సుజాత నగర్ మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. గత 10 సంవత్సరాలుగా మీ ఇంటి పెద్ద కొడుకులా మీ ప్రతి కష్టాల్లో నేను మీతో ఉన్నాను. గడిచిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో మీలో కొంతమందిని సర్పంచులుగా, ప్రజాప్రతినిధులుగా చేస్తానని మీకు మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈసారి మీలో కొంతమందిని అవకాశం కల్పించాను. మీ దీవెనలతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం 2 ఏళ్ల పాలనలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ వస్తున్నాం. ప్రతి పేదవాడి ఇంటికి సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డుల జారీ, పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చడం, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ, రైతు భరోసా, రుణమాఫీ, ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాల్కి 500 రూపాయల చొప్పున బోనసు, మహిళలకి వడ్డీ లేని రుణం, ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే వంట గ్యాసు, ఇవన్నీ మాటలు కాదు, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం చేసిన సంక్షేమం. కొత్తగూడెం నియోజకవర్గంలో ఇంకా ఇందిరమ్మ ఇల్లు రాని అర్హులైన నా అక్కా చెల్లెళ్ళు కూడా రాబోయే రోజుల్లో రెండో విడతలో ఇల్లు ఇస్తానని మీ సీనన్నగా మాట ఇస్తున్నాను. ప్రతిపక్షాల కళ్ళబొల్లి మాటలు నమ్మి మోసపోవద్దు. అభివృద్ధి, సంక్షేమం, భరోసా ఇవన్నీ ప్రజా ప్రభుత్వంలోనే సాధ్యం. కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మీ విలువైన ఓటు వేసి ఆశీర్వదించండి. ఎన్నికల తర్వాత జరిగే కాంగ్రెస్ అభ్యర్థుల విజయోత్సవాల్లో మీ సీనన్నగా నేను కూడా మీ ఊరికి వస్తాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.